అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి తోట నవీన్ కుమార్ గారు, అలాగే శైలజ గారుల కుమారుడైనటువంటి చిరంజీవి తోట చిద్విలాష్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి చిద్విలాష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది ఈ యొక్క అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా మరి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల మధ్యన తమ పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి మరి తోట నవీన్ కుమార్ గారు, అలాగే తోట శైలజ గారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వారు మరి చిద్విలాష్ వారి నానమ్మ తాతయ్య తోట వెంకట సుబ్బమ్మ గురువయ్య నాయుడు గారు, మరియు వారి అక్కయ్య అయినటువంటి తోట ఉద్విత, బాబాయి తోట ప్రవీణ్ కుమార్ మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఈ యొక్క ఆశ్రమంలో పుట్టినరోజు కానీ పెళ్లి రోజులు కానీ మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.